ఆఫ్టర్నూన్ శ్రీనివాస్ గారు, చెప్పండి.
ఎట్లా చూస్తారు సార్ ఇది తెలంగాణ హఠావో, తెలంగాణ బచావో, మార్వాడి హఠావో, ఇదేంటి చెప్పండి, ఎట్లా చూస్తాం?
శ్రీనివాస్, మీకు నైంటీ నైన్ ప్రేక్షకులకు, ప్యానల్లో ఉన్న మిత్రులు అందరికీ నమస్కారాలు మరొకసారి. యాక్చువల్గా ఏంటంటే మార్వాడి హఠావో కాదు, తెలంగాణ బచావో కాదు. ఇక్కడ జరగాల్సింది ఏంటంటే మార్వాడి లోపల కొంతమంది చేస్తున్న వ్యాపారాల దృష్ట్యా, నేను అందరినీ అనటం లేదు, అందరి విషయంలో ఇది వర్తించదు. కొంతమంది వలన ఇక్కడ ఉండే చిన్న కుల వృత్తులు, అంటే కులాన్ని నమ్ముకొని వృత్తులను నమ్ముకునే చిన్న తరహా కుల వృత్తులు కూడా ఈరోజు ఆ కులానికి కూడా దూరం అవ్వడం ఇది బాధాకరమైన విషయం. అంటే చిన్న చిన్న వ్యాపారస్తులు, అంటే ఒక కోమటి, అంటే మనము ఊర్లలో ఉన్నప్పుడు కానీ మనకి ఏదైనా వస్తువులు, నిత్యావసర వస్తువులు కావాలనుకుంటే ఓ కోమటైన దుకాణం ఉండేది. అక్కడికి పోతే ఏ ఎక్సెట్రా ఎక్సెట్రా షావుకారు దగ్గర పోతే ఆయన దగ్గర పప్పులు, బెల్లాలు, సో అనేక కొన్ని వస్తువులు అక్కడ దొరికేటివి. ఆయనకు సంబంధించిన కొన్ని వస్తువులు మాత్రం అమ్మేది. దానికి సంబ మరి ఇంకొక షాప్కి వెళ్తే కటికైన దగ్గరికి పోతే అక్కడ మటన్ దొరుకుతుందో చికెన్ దొరుకుతుందో అనేది కూడా ఒక ఒకరు ఉండేది. ఇంకొక షాప్ దగ్గరికి పోతే చాకలైనా ఉండేది, బట్టలు పిండేటోడు, ఐరన్ చేసేవాడు. ఇంకొకరి దగ్గర పోతే మేరైనా ఉండేవాడు, ఆయన బట్టలు కుట్టేవాడు, ఇంకొకైనా బట్టలు అమ్మేవాడు. ఇలా అనేక రకమైన కుల వృత్తులు. ఈ కుల వృత్తుల కోసం కాదు, వాళ్ళతో పాటు ఒక్కొక్క షాపులో ఇంకొక ఇద్దరు ముగ్గురికి అక్కడ జీవనోపాధి కల్పించేవాళ్ళు. ఆ జీవనోపాధి కలిపి కలిసే వాళ్ళు కూడా ఆ కులానికి సంబంధించిన వ్యక్తులు, ఆ నేపథ్యంలో ఆ కుటుంబానికి సంబంధించిన వ్యక్తులు, లేదనుకుంటే ఆ నేపథ్యం ఉన్న వ్యక్తులు, లేదంటే ఆ కొన్ని అవసరాల నిత్య ఆ పని నేర్చుకొని పనిచేసేవాళ్ళు. ఇలా అనేక కుల వృత్తులలో ఆ వ్యక్తులు ఉండేవాళ్ళు. ఈరోజు మార్వాడీస్ విస్తరింపజేయటం వల్ల, మార్వాడీస్ అనే విషయానికి వస్తే ఇంకొకటి కూడా నేను క్లియర్ చేయాలనుకుంటున్నా. మార్వాడీస్ అనేది ఇది ఇది ఒక చాలా పెద్ద టర్మ్. ఈ టర్మ్ లోపల అనేక మంది కులాలు ఉంటారు. మార్వాడి అనేది ఒక వ్యాపార కులం. ఇది ఈ వ్యాపారం లోపల అనేక రకమైన కులాలు ఉంటాయి. ఇక్కడ ఉన్నట్టే అనేక రకమైన కులాలు ఉంటాయి. దీన్ని ఓవరాల్గా మనం మార్వాడి అని మాత్రమే సంబోధిస్తున్నాం. మార్వాడి కాదు, ఇక్కడ ఉత్తర ఉత్తర భారతదేశం నుంచి వచ్చిన కొంతమంది వ్యక్తులు ఈ అంశాలన్నింటినీ కబ్జా పెట్టేసి ఇక్కడ అసలు కులవృత్తులే లేని పరిస్థితిని ఏర్పడేసింది. ఇక్కడ వ్యాపారస్తులకు ఒక అగమ్య గోచరంగా, అంటే ఈరోజు ఏ కులాన్ని, ఏ కుటుంబాన్ని, ఏ వృత్తిని నమ్ముకున్న కుటుంబాలు ఈరోజు లాస్ట్కు చెప్పులు కుట్టే వాళ్ళు కూడా స్లిప్పర్స్ వేసుకొని తిరగడం మొదలుపెట్టింది తప్పితే ఈరోజు రోడ్లోకి వెళ్ళి కనీసం చెప్పులకు పాలిష్ చేసుకున్న దాఖలాలు లేవు, అదే ఆ వృత్తి చేపట్టుతున్న దాఖలా. అంటే ఈరోజు వాళ్ళ కడుపు మీద కూడా కొట్టే పరిస్థితులు ఏర్పడ్డాయి. దాన్ని దృష్టిలో పెట్టుకొని ఈరోజు కుల వృత్తుల వృత్తులను కాపాడండి. అనేక రకమైన వృత్తులు, అది కుల వృత్తులు కావచ్చు, అనేక రకమైన వృత్తులు, ఆ వృత్తులు కానీ ఆ వ్యాపారాలు కానీ సాంప్రదాయబద్ధమైన వచ్చే వ్యాపారాలకు దెబ్బ కొట్టేసి ఇక్కడ ఉండే పరిస్థితులను ఈరోజు అగమ్య గోచరంగా మారితే, ఈరోజు నా రాష్ట్రం లోపల నా ప్రజల క్షేమం కోసము, నా ప్రజల భద్రత కోసము నేను మాట్లాడకూడదన్న రూల్ ఏమైనా ఉన్నదా?
మార్వాడీలు పోవడం రావడం తర్వాత విషయం. భారతదేశం లోపల యాజ్ పర్ కాన్స్టిట్యూషన్ నువ్వు ఎక్కడికైనా పో, ఏ పనైనా చేసుకో. కానీ ఈరోజు కొన్ని కొన్ని ప్రాంతాల్లోకి పోతే ఆ కొన్ని కొన్ని ప్రాంతాల లోపల నిజంగా ఈరోజు దోమాల దందా జరుగుతుంది. మరి ఆ పరిస్థితులను ఎందుకు ప్రశ్నించొద్దు? ప్రభుత్వాలు ఎందుకు అడగరు? ఎందుకు నిలదీయరు? వాళ్ళు ఎవరికి సపోర్టర్స్గా నిలుస్తున్నారు అనే విషయం మాకు అవసరం లేదు. వాళ్ళు దో నంబర్ కాదు కనుక చార్ నంబర్ దందా చేసుకొని, ఏ నంబర్ దందానే చేసుకొని, కానీ ఈరోజు ఆ దందాల వల్ల ఇక్కడ ఉండే ప్రజలకు నిరాశ్రయులు అవుతున్నారు. ఆ పరిస్థితికి ప్రభుత్వం బాధ్యత తీసుకుంటుందా? లేదు అనుకుంటే ఈరోజు చిన్న చిన్న వ్యాపారాలతోనే ఈరోజు మాళ్ళ వరకు వచ్చేసి ఈరోజు బట్టలు పిండి కొంచెం మొదలుకుంటే ఈరోజు మటన్ షాపులు, చికెన్ షాపులు కూడా ఒక మాల్లోనే ఏర్పడుతున్నాయి. దాన్ని అంటే ఇది ఒక ఒక విలేజ్ లోపల ఉండాల్సిన ఒక విలేజ్ బ్రతికే కుల వృత్తులు ఉంటే అవన్నీ తీసుకొచ్చి ఒక మాల్లో పెట్టగానే ఈరోజు ఆ కుటుంబాలన్నీ ఈరోజు ఆగమైపోతున్నాయి. వాళ్ళ ఆర్థికంగా, ఈరోజు సామాజికంగా ఈరోజు అట్టడుకు వెళ్ళిపోతున్నారు. వాళ్ళకుండే పరిస్థితులను కానీ వాళ్ళకుండే అవకాశాలు కానీ ఈరోజు చేజారిపోతూ ఉంటే దాన్ని ప్రశ్నించేదానికి పౌరుడిగా మాకు ఆ బాధ్యత ఉంది, మేము ప్రశ్నిస్తాం, అందులో వేరే డౌటే లేదు.
ఓకే, thank you Jayaram గారు. చెప్పండి సార్, వంశ తిలక్ గారు, మీరు ఎట్లా చూస్తారు ఈ మార్వాడి హఠావో తెలంగాణ బచావో ఏంటి? కొత్తగా తెలంగాణ కొత్తగా కాపాడాల్సింది ఏంది? మార్వాడీలను ఎందుకు ఇక్కడ నుంచి హఠావో అనాల్సిన పరిస్థితి వస్తుంది? వాస్తవానికి నిజంగా మరి డాక్టర్ జయరాం గారు చెప్పినప్పుడు కుల వృత్తులు అన్నింటినీ వాళ్ళు ఆక్యుపై చేస్తున్నారు. ఒక కార్పొరేట్ కల్చర్ కూడా మరొక వైపు దాడి చేస్తుంది. చిన్న సన్నకారు వ్యాపారులంతా కూడా కొంత ఇబ్బందులు పడే పరిస్థితి ఉంది. సో దాంట్లో మరి బీజేపీ పార్టీ మొన్న మార్వాడీలు ర్యాలీ తీస్తే దాంట్లో వాళ్ళకు సంఘీభావం ప్రకటించారు. ఓకే, భారతీయులంతా ఒకటే, ఎక్కడైనా ఎక్కడైనా బతకొచ్చు. కానీ పల్లెటూర్ల నుంచి మొదలుకుంటే పట్టణాలు, నగరాలు, సిటీలు అంతా విస్తరించిన నేపథ్యంలో వాళ్ళ